Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఒక మంచి శారీ అండ్ బ్లౌజ్ వర్క్తో నేను మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చినట్టయితే లైక్ కూడా చేయడం మర్చిపోకండి. సో ఇప్పుడు వచ్చేసి మనము శారీ అండ్ బ్లౌజ్ అయితే చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి నేను ఒక సిల్క్ కోటా శారీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ప్యూర్ సిల్క్ కోటా శారీ అనమాట. కింద వచ్చేసి కడ్డీ బార్డర్ వచ్చింది, పైన వచ్చేసి పికాక్ గ్రీన్ సమ్ ఆ టైప్ కలర్ అనమాట. ఇక పైన వచ్చేస్తే ఇంకా లైట్ కలర్ వస్తుంది అనమాట ఇది. సో ఇలా వస్తుంది. పైకి వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుంది, కొంచెం ముడత ముడుతుంది, ఏమనుకోకండి. సో శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇది plain pure silk Kota sari అనమాట. చాలా బాగుంటుంది ఈ శారీ. మనము ఎన్నిసార్లు కట్టుకున్నా ఇలాగే ఉంటుందన్నమాట. సిల్క్ కోటా శారీస్ స్పెషాలిటీ ఏంటి అంటే ఎంత ముడుతున్నా కట్టుకునేసరికి ఆ లుక్ అనేది మనకు వస్తుంది. సో వీటి స్పెషాలిటీ వచ్చేసి అది. మళ్ళీ ప్లస్ ఇవైతే మనము మార్నింగ్ కట్టుకున్నామంటే నైట్ వరకు కూడా ఎంత కంఫర్టబుల్గా ఉంటామంటే అంత కంఫర్టబుల్గా ఉంటాము. సో దీనికి వచ్చేసి ఎక్కువ పళ్ళు అయితే రాదు, జస్ట్ సింపుల్ పళ్ళు వస్తుందన్నమాట. ఇవి కొంచెము రేంజ్ కూడా కాస్ట్లీగానే ఉంటాయి. ఈ శారీ వచ్చేసి ఆల్మోస్ట్ 15 ఇయర్స్ కిందది. సో నాకు సిల్క్ కోటా శారీస్ ఉంటాయి అని తెలిసినప్పుడు సెకండ్ శారీ అనమాట. ఫస్ట్ శారీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో శారీ మొత్తం ఇలా 2 కలర్స్తో వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఉంటే కనుక నేను పక్కన నాది ఫోటో అనేది పిక్ చేస్తాను. సో శారీ మొత్తం ఇలా వచ్చింది కదా. దీనికి వచ్చేసి నేను దీంట్లోనే రన్నింగ్ బ్లౌజ్ అని వస్తుంది అనమాట. సో నేనైతే బ్లౌజ్ కట్ చేసేసాను, మనకి ఇది ఎక్కువ లైఫ్ అయితే ఇవ్వదు. సో అందుకోసం అనేసి మంచి కాటన్ సిల్క్ తీసుకున్నాను. మీకు ఎప్పుడు చెప్తుంటాను కదా నేను కాటన్ సిల్క్ తీసుకుంటా అనేసి. సో క్లాత్ అయితే నేను నల్లకుంటలో విశాల్లో తీసుకున్నాను. సో దానికి వచ్చేసి ఇలా అప్పుడే మనకు ప్యాటర్న్స్ కూడా స్టార్ట్ అయ్యాయి కదా. సో ఇలా ప్యాటర్న్ అయితే కుట్టించుకున్నాను. ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. శారీ అండ్ బ్లౌజ్.
సో ఇలా మ్యాచ్ చేశాను అనమాట. మ్యాచ్ అయిందా లేదా అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మంచి మంచి కమెంట్స్ ఇస్తున్నారు, thank you so much అందరికీ. నేను ఇంకో వీడియో కూడా చేస్తాను, అందరికీ రిప్లైస్ ఇచ్చేసాను, బట్ దానికి ఇంకా కొంచెం క్లారిటీగా వీడియో కూడా చేస్తాను మీ కమెంట్స్కి అయితే. సో ఈ శారీకి వచ్చేసి ఈ కలర్ వచ్చేసి ఇక్కడ ఇచ్చేసి పైపింగ్ కూడా అలాగే ఇచ్చాను. గోల్డ్ ఇస్తే మళ్ళీ బాగుండదు అనేసి అలా ఇచ్చాను అనమాట. సో వర్క్ వచ్చేసి చాలా సింపుల్ వర్క్ అనమాట, ఓన్లీ ఫిష్ బోన్. దీంట్లో మిర్రర్స్ కానీ ఎలాంటివి ఏమీ లేవు. ఇది సిల్క్ కోటా శారీకి ఇలా బాగుంటుంది అనేసి ఇలా వేయించుకున్నాను. సో బ్యాక్ హ్యాండ్స్ అయితే ఇలా అనమాట. జస్ట్ ఒక ఫ్లవర్లో మటుకు ఒక మిర్రర్ లాగా వస్తుంది, అది కూడా కనిపించి కనిపించినట్టు మిర్రర్ అనమాట. సో ఫ్రంట్ వచ్చేసి ఇలా. ఇక్కడ మటుకు ఈ శారీ అంటే ఈ మోడల్కి అవసరం లేదు అనేసి వేయించలేదు. మీరు ఒకటి గమనిస్తే గనక ఇది వర్క్ వచ్చేసి 2 కలర్స్ వచ్చాయి. మనం శారీ కూడా 2 కలర్స్ కదా, సో దానికి మ్యాచ్ అయ్యేటట్టే నేను థ్రెడ్స్ అనేది తీసుకున్నాను అనమాట. ఇది ఇలాగే వస్తుంది యాంకర్ థ్రెడ్లో 2 కలర్స్ థ్రెడ్స్ అనమాట, బాగుంటాయి అనమాట. నేను అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అండ్ ఇప్పుడు ఈ వర్క్ కూడా ఎలా కుట్టాలి అనేది కూడా చూపిస్తాను. ఒకసారి బ్లౌజ్ మొత్తం క్లోజప్లో ఒక్కసారి చూసేయండి. ఇలా వస్తుందన్నమాట బ్లౌజ్ మొత్తము, చాలా బాగుంటుంది ఇది. దీని ఫోటో ఉంటే మటుకు కంపల్సరీగా అటాచ్ చేస్తాను, చూడండి ఎలా ఉంది అనేది. ఇప్పుడు దారం చూపిస్తా అన్నాను కదా, దారం వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. యాంకర్ థ్రెడ్సే యూజ్ చేశాను. మనకు సిల్క్ థ్రెడ్లో కూడా ఇట్లా 2 కలర్ కాంబినేషన్లో వస్తాయన్నమాట. కనిపిస్తుందా మీకు క్లియర్గా? ఇలా వస్తుందన్నమాట 2 కలర్ కాంబినేషన్స్తోనే, చాలా బాగుంటుంది. ఇలాంటివి మనకు కోటిలో అయితే ఇవి అవైలబుల్ అయితే ఉంటాయి. ఆల్మోస్ట్ కుట్టి కూడా చాలా ఇయర్స్ అవుతుంది. ఇది ఒకటి దాచి పెట్టుకున్నా అనమాట, మళ్ళీ దేనికైనా అవసరం వస్తుంది అనేసి. సో ఇలా 2 కలర్స్తో ఉంటుంది, ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయిందనమాట శారీకి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఆ వర్క్ ఎలా చేయాలి అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి నేను మామూలుగా ఒక చిన్న సేమ్ అదే డిజైన్ అయితే వేసి చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది ఫిష్ బోన్ వర్కే, కాకపోతే ఇక్కడ కొంచెము ఇలా గ్యాప్ ఇచ్చేసి మిగతాదంతా ఫిల్ చేశాను అనమాట. ఇది నార్మల్గా మీకు ఇది వచ్చేసి కాడా కుట్టు, ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకోవడం, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి కాడా కుట్టు రౌండ్ వేసేసుకోవాలి. ఇది వచ్చేసి కాశ్మీరీ వర్క్, మనం ఆల్రెడీ ఇంతకు ముందుకు షేర్ చేసుకున్నాం కదా. సో ఇది ఎవరికైనా అర్థం కాకపోతే మటుకు నేను నెక్స్ట్ వీడియోలో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, చెప్తాను. ఇప్పుడు మటుకు ఇది ఒకటి ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. మనం ఆల్రెడీ మనకు మిర్రర్ వచ్చు కదా, ఒకవేళ ఎవరికైనా కొత్త వాళ్ళకు తెలియకపోతే మటుకు మిర్రర్ ఎలా కుట్టాలి అనేది కూడా నేను చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఇది ఒక పార్ట్ అయితే నేను చూపిస్తాను మీకు. వేసుకుంటున్నాను. సో మీకు ఈ డిజైన్ కావాలంటే బోడుప్పల్లో అంకుల్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఈ డిజైన్ చూపిస్తే చేసేస్తారు. నాకు తెలిసి ఉంది అనుకుంటా కూడా, ఒకవేళ లేకున్నా వాళ్ళు చేస్తారు. సో ఇలా వేసుకోవాలి. సో నేనైతే మామూలుగా వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనము దారము 2 కలర్స్ వస్తుంది కదా, సో ఇలా తీసుకోవాలి 2 వరుసలు. ఇది వచ్చేసి యాంకర్ థ్రెడ్ అనమాట, 2 కలర్స్. ఇది ఆటోమేటిక్గా కుడుతుంటే మనకు వచ్చేసేస్తుంది. దీనికి మెజరింగ్ అట్లా ఏం అవసరం లేదు. మామూలుగా యాజ్ యూజువల్గా ఒక 2 లైన్స్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. నేను 2 లైన్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ కింది నుంచి స్టార్టింగ్ మనం ఎక్కడ కుట్టాలి అనుకుంటున్నామో అక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఈ ఫ్లవరు దీనికి వచ్చేసి మనము కొంచెం గ్యాప్ ఇవ్వాలి కదా, సో ఇక్కడ నుంచి ఇలా తీసుకోవాలన్నమాట. సో ఇక్కడికి వచ్చేసరికి ఇది వచ్చేసేస్తుంది అనమాట. యాజ్ యూజువల్గా మళ్ళీ ఇటు సైడ్ కూడా right side and left side. So వచ్చేసేసింది కదా. దీన్ని సూదిని అనేది కిందికి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకు వి షేప్లో వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఫిష్ బోన్ వర్క్ ఎలా కుడతామో యాజ్ యూజువల్గా అలా కుట్టేసేసేయాలి. సో ఇక్కడ నుంచి ఇలా, ఇది లైట్ కలర్ అయ్యేసరికి కొంచెం కనిపించట్లేదు అనుకుంటా. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా ఫిష్ బోన్ వర్క్ యాజ్ యూజువల్గా ఎలా కుట్టాలి అలా అనమాట. సో ఇటోసారి ఇటోసారి అన్ని వర్క్లలో చాలా ఈజీ అయిన వర్క్ ఫిష్ బోన్ వర్క్, కాడ కుట్టు, లేజీ డేజీ అండి. అవి కుడితే కూడా చాలా బాగుంటాయి, చాలా ఈజీగా కూడా వస్తుంది.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మటుకు తప్పకుండా నేర్చుకోండి, బాగుంటుంది హ్యాండ్ వర్క్స్. ఇది వచ్చేసి మన కళ కదా, మన కళను మనమే కాపాడుకోవాలి. సో ఇంకొకటి కూడా కుట్టి చూపిస్తున్నాను నేను. సేమ్ యాజ్ యూజువల్గా మనం ఎంత తీసుకోవాలనుకున్నామో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సూది ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ కూడా సేమ్ యాజ్ యూజువల్గా అలాగే తీసుకొని కిందికి తీసేసేయాలన్నమాట. కిందికి తీసేసిన తర్వాత మళ్ళీ ఇలా ఫిష్ బోన్ వర్క్ ఇప్పుడు ఎలా కుడతామో యాజ్ యూజువల్గా అలాగే కుట్టాలి. ఎవరికైనా అర్థం కాలేదు అనుకుంటే కూడా నెక్స్ట్ నేను మళ్ళీ ఒక వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఫిష్ బోన్ వర్క్వి నేను చాలా బ్లౌజెస్ అయితే చేసుకున్నాను. ఆల్మోస్ట్ చాలా వరకు మీకు చూపించే ఉంటాను, చూపించినవి కూడా మళ్ళీ కూడా చూపిస్తూ ఉంటాను. దాంట్లో కూడా నేను వర్క్ అనేది షేర్ చేసుకుంటాను. సో ఫ్రెండ్స్, ఇదైతే ఇలా కుట్టాలన్నమాట. అర్థమైందా లేదా అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఈరోజు వచ్చేసి silk Kota sari and blouse అయితే చూపించాను కదా. సో వీటి లింక్స్ అయితే లేవండి, కొంతమంది ఆన్లైన్ లింక్స్ పెట్టమంటున్నారు. చాలా పాత శారీస్ అనమాట. జనరల్గా శారీస్ కొనే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఇప్పుడు కూడా వస్తున్నాయి సిల్క్ కోటా శారీస్. ఎక్కడైనా ఉంటే మటుకు నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. సో ఎలా అనిపించింది అనేది నా కమెంట్ సెక్షన్ కమెంట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.